అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను కానరాలే. అహంకారం పొరలు కమ్మింది. తనను మించిన గనుడే లేడనుకున్నాడు. హిందుగాళ్ళు బొందుగాళ్ళు అనే కాడికి వచ్చింది. నేను లేకపోతే మీ బతుకులే కష్టం, ఇక మీ ఇష్టం అనే బెదిరింపుల పర్వము ఫలించలేదు. జనాలు బొందపెట్టారు నిట్ట నిలువున బతికుండగానే. జీవోత్సవంలా మారిన జీవితం కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసింది కర్మఫలం. నీ పాపాలకు ఓ లెక్కుంటుంది, అన్నీ అన్నీ చూస్తాడు రా పైవాడు, నీకుంటుందిరో అన్నట్టుగానే, శపించినట్టుగానే, అంతా కోరుకున్నట్టుగానే పాపాలన్నీ పుట్టల్లోంచి వచ్చిన పాముల్లా మెడకు చుట్టుకున్నాయి. కాటేయడమే తర్వాయిగా ఉంది. కాళేశ్వరం కమిషన్ సిబిఐ ఎంక్వైరీ మెడకు చుట్టుకున్నది. అది కాలనాగులా ఏ సమయంలో ఎలా కాటేసి కనుమరుగు చేస్తుందో తెలియదు. ఫార్ములా ఈ కారు రేస్ కేసు ఓ లొట్టపీస్ కేసే. అదంతా ఓ మేకపోతు గాంభీర్యం. ఎంతైనా అహంకారం ఇంకా వీడలేదు కదా. అట్లా అనకపోతే ఇప్పటికే అటు ఇటు ఊగిసలాడుతున్న అనుచరగణానికి ఎంతో కొంత ధైర్యం చెప్పాలి కదా. తప్పదు, అట్లనే మాట్లాడలే. ఏం మాట్లాడినా అది జరిగేదే జరుగుతుందే ఉంటుంది. మనం చూస్తుండాలి అంతే. ఫోన్ ట్యాపింగ్ వైర్లు అరికాలి నుంచి మెడ వరకు కాలనాగులా అల్లుకుపోతూనే ఉన్నాయి. అవి గట్టిగా బిగుసుకునేది ఏ సమయంలోనో చూడాలి. శ్వాస తీసుకోవడం కష్టమైన నాడు, అది చేసిన వారికి వారికి ఊపిరి ఆడడం కష్టమైన నాడు మాత్రమే దాని ఫలితం తెలుస్తుంది. జనానికి ఆ దృశ్యం సాక్షాత్కారం కావడానికి ఎక్కువ రోజులు పట్ట కాబోలు. ధరణి కుంభకోణం దగ్గర నుంచి గొర్రెల స్కామ్ దాకా, దళిత బంధు పర్సెంటేజీల పాపం సొమ్ము నుంచి యంత్రలక్ష్మి ట్రాక్టర్ల బాగోతాల దాకా ఒకటా రెండా చాలానే ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీదకు వస్తుంటే చూస్తున్నారా పైవాడు, అనుభవిస్తారు ఇక చూడు అనే రోజులు దగ్గరలోనే ఉన్నాయనిపిస్తోంది. ఆ కుటుంబాన్ని వదిలేలా లేదు ఆ కర్మఫలం. ఆడబిడ్డ బజార్లో దుమ్మెత్తి పోసింది, మీరు నాశనమైపోతారు రోయ్ అని శపించింది, కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పాపం ఇప్పుడు ఇంకా అడిషనల్. మిగిలిన ఆ దుష్ట త్రయానికి చేసిన పాపాల చిట్టా చుట్టూ చుట్టుకొని ఊపిరి సల్పకుండా చేసేందుకు రంగం రెడీ అవుతుంది. హిందుగాళ్ళు బొందుగాళ్ళు అప్పుడు బొంద పెట్టింది. ఇప్పుడు చేసిన పాపాలకు మూల్యం చెల్లించేందుకు, పాతాళానికి తొక్కేందుకు ముహూర్తం రెడీ అవుతున్నది. ఇక మిగిలింది ఇక అనుభవిస్తారు చూడు అనడమే.